హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఇవాళ కడప నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న మైదుకూరుకి అయితే సర్వే చేయడానికి వచ్చాను. ఇది కాజీపేట నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది టోటల్గా 10 acres land, black soil land ఇది. ఇందులో నేను సర్వే చేసి ఒక 3 పాయింట్లు అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. జర్మన్ టెక్నాలజీతో కూడిన లొకేటర్తో సర్వే చేసి పాయింట్స్ ఐడెంటిఫై చేసి PQWT ground scan machine తోటి ఆ పాయింట్లని 1000 ఫీట్ వరకు డెప్త్ స్కాన్ చేశాను. పాయింట్స్ అయితే మంచిగా వచ్చాయి. 3 పాయింట్లు కూడా డ్రిల్లింగ్ రికమెండ్ చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల కూడా బోర్వెల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. ఇవంతా కూడాను కాలువలో వచ్చే వాటర్ మీద డిపెండ్ అయ్యి పంటలు పండిస్తూ ఉంటారు. సో ఈసారి హైదరాబాద్లో ఉంటారు. సైంటిఫిక్ పద్ధతిలో సర్వే చేయించుకొని బోర్ డ్రిల్లింగ్ చేసుకోవాలని చెప్పి సోషల్ మీడియాలో సెర్చ్ చేసినప్పుడు మన వీడియోస్ని చూసి మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. నేను సర్వే చేసి మంచి పాయింట్స్ అయితే రికమెండ్ చేశాను. Thank you.